మనం రోజూ వాడే టెక్నాలజీ, మనకు తెలిసిన చరిత్ర, ఇవన్నీ మనం అనుకుంటున్నంత నిజం కాకపోతే, మన గతం గురించి మనకు చెప్పిన కథలో అత్యంత కీలకమైన కొన్ని అధ్యాయాలను ఎవరో కావాలనే మాయం చేసి ఉంటే, మన ఆలోచనా విధానం నుండే కొన్ని ముఖ్యమైన పేజీలను ఉద్దేశపూర్వకంగా చించివేసి ఉంటే?
ఇది వినడానికి కొంచెం వింతగా అనిపించొచ్చు కదూ? వేల ఏళ్ల క్రితం సంస్కృత వ్యాకరణం కోసం రాసిన కొన్ని వేల రూల్స్కి మన జేబులో ఉన్న ఈ సూపర్ కంప్యూటర్కి అసలు సంబంధమేంటి? కానీ సంబంధముంది. పాణిని అనే ఒక మహామేధావి భాషను విడమరిచి చెప్పడానికి ఒక తార్కికమైన, ఖచ్చితమైన రూల్స్ బేస్డ్ సిస్టమ్ను తయారుచేశాడు. ఆ సిస్టమ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఈరోజు మనం వాడుతున్న ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కూడా దాదాపు అలాంటి సూత్రాల మీదే పనిచేస్తాయి. ఇది కేవలం కాకతాళీయం కాదు, ఒక ప్రాచీన మేధోవ్యవస్థ ఆధునిక టెక్నాలజీలో ప్రతిధ్వనించడం.
మనందరం స్కూల్లో చదువుకున్నాం. పైథాగరస్ థియరం ఒక గ్రీకు మేధావి కనిపెట్టిన గొప్ప ఆవిష్కరణ అని మన బుర్రల్లోకే ఎక్కించారు. కాని పైథాగరస్ పుట్టడానికి వందల సంవత్సరాల ముందే భారతదేశంలో యజ్ఞవేదికలను ఖచ్చితమైన కొలతలతో కట్టడానికి శుల్బ సూత్రాలు అనే గ్రంథాలలో ఇదే సిద్ధాంతాన్ని వాడారని తెలిస్తే మనకెలా అనిపిస్తుంది? ఇది కేవలం ఒక హిస్టరీ ఫ్యాక్ట్ కాదు. మనకు మన గురించి చెప్పిన కథలో ఎంతవరకు నిజం ఉంది అనే ప్రశ్నను ఇది లేవనెత్తుతుంది. మన చదువుల పునాదులనే ఇది కదిలించేస్తోంది.
ఇది ఏదో పాత పుస్తకాల్లోని విషయం కాదు. ఇది మనది, మన వారసత్వం, మన ఏం కోల్పోయామో చెప్పే ఒక చేదు నిజం. ఎవరో మన ఆలోచన విధానం నుండి కొన్ని కీలకమైన పేజీలను చించివేసినట్టుగా ఉంది. ఆ నష్టం మనొక్కరిది కాదు, మనందరిది. ఇది మన మేధోపరమైన DNA నుండి ఒక భాగాన్ని తొలగించడం లాంటిదన్నమాట.
ఈ ఆలోచనలు మనల్ని మూడు చాలా ముఖ్యమైన ప్రశ్నల దగ్గరికి తీసుకెళ్తున్నాయి. ఒకటి, ఇంతటి అపారమైన జ్ఞాన సముద్రం ఎలా మాయమైపోయింది? రెండు, అది మాయమవడం వల్ల లాభపడిందెవరు? అన్నిటికంటే ముఖ్యంగా మూడు, ఒకవేళ మనం దాన్ని తిరిగి సంపాదిస్తే అప్పుడేం జరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకడానికే మన ఈ ప్రయాణం. ఇది ఏదో చరిత్రలో జరిగిపోయిన కథ కాదు. ఈ యుద్ధం ఈరోజు కూడా జరుగుతూనే ఉంది. అమెరికా పసుపుకి గాయాలు మాన్పే గుణమున్నని పేటెంట్ కోసం ప్రయత్నించినప్పుడు, వేపకి యాంటీఫంగల్ గుణాలున్నాయని పేటెంట్ కోసం పోరాడినప్పుడు, అది మన అమ్మమ్మలకు, వాళ్ల అమ్మమ్మలకు తరతరాలుగా తెలిసిన ఇంటి జ్ఞానంపై జరిగిన దాడి. ఇది మన వారసత్వాన్ని కాపాడుకోవడానికి జరుగుతున్న ఒక ఆధునిక యుద్ధం.
అసలెందుకిలా జరుగుతుంది? ఆధునిక ప్రపంచం భారతదేశంలో వేల సంవత్సరాలుగా అందరికీ తెలిసిన విషయాలను పదే పదే కొత్తగా కనుక్కుంటూ ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, దీని వెనుక ఒక ప్యాటర్న్ ఉంది. సమస్య ఏంటంటే మనం పండ్లను, ఆకులను చూస్తున్నాం. కానీ వాటికి ప్రాణం పోస్తున్న మూలాలను, ఆ మహావృక్షాన్ని పూర్తిగా మర్చిపోయాం.
ఇక్కడే ఉందసల పాయింట్. మనకు విడివిడిగా నక్షత్రాలను చూడటం నేర్పించారు. అది గణితం కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, లేదా ఖగోళశాస్త్రం కావచ్చు. కాని ఆ నక్షత్రాలన్నింటినీ కలిపి ఒక రూపాన్నిచ్చే నక్షత్రమండలాన్ని, ఆ వ్యవస్థను మనం చూడలేకపోతున్నాం. మనకు కథలు చెప్పారు, కాని ఆ కథల వెనక ఉన్న అసలు సిస్టమ్ను మనకు కనబడకుండా దాచిపెట్టారు.
ఈ పోలిక మనం ఎంత నష్టపోయామో స్పష్టంగా చూపిస్తుంది. పసుపు పేటెంట్ల కోసం పోరాడటమంటే మనకు ఒకప్పుడు ఒక పెద్ద అడవి ఉండేదని మర్చిపోయి అందులో ఒకే ఒక్క చెట్టు కోసం కొట్లాడ్డం లాంటిది. మనం కేవలం కొన్ని వంటకాలను, చిట్కాలను కోల్పోలేదు. మనమొక ఆలోచన విధానాన్నే, ఒక మొత్తం మేధో పర్యావరణ వ్యవస్థనే కోల్పోయాం.
సరే, మరి ఆ అడవికి ఒక పేరు పెడదాం. భారతీయ జ్ఞాన వ్యవస్థ లేదా ఐకేఎస్. ఇదేదో వాస్తవాల లిస్ట్ కాదు. ఇది వాస్తవికతను అర్థం చేసుకోవడానికి ఒక కంప్లీట్ ఇంటర్కనెక్టెడ్ ఇంటలెక్చువల్ ఫ్రేమ్వర్క్. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది మన మైండ్కి ఒక ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. ఆలోచనలను ప్రాసెస్ చేయడానికి, సమస్యలను పరిష్కరించడానికి, కొత్త జ్ఞానాన్ని సృష్టించడానికి ఉపయోగపడే ఒక పద్ధతి.
ఈ మ్యాప్ చూడండి, కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు, కానీ దీని వెనుక ఒక పక్కా లాజిక్ ఉంది. చూడండి, మూలంలో వేదాలు, ఉపనిషత్తులు లాంటి ఫౌండేషన్ టెక్స్ట్స్ ఉన్నాయి. కానీ కథ అక్కడితో ఆగిపోలేదు. వాటి నుండి సాహిత్యం, కళలు, సైన్స్, ఆర్కిటెక్చర్, ఆయుర్వేదం ఇలా ఎన్నో శాఖలు పుట్టుకొచ్చాయి. ఇది కేవలం గుడ్డి నమ్మకం మీద నడిచే సిస్టమ్ కాదు. ఇది లాజిక్, డిబేట్, ఇంకా జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ఒక సజీవ వ్యవస్థ.
ఈ ఆపరేటింగ్ సిస్టమ్ రెండు పవర్ఫుల్ ఇంజిన్ల మీద నడిచింది. ఒకటి శృతి, అంటే వినబడినది. ఇది జ్ఞానాన్ని తరతరాలుగా ఒక్క అక్షరం కూడా మార్చకుండా గురుశిష్య పరంపర ద్వారా భద్రపరిచే ఒక సేఫ్టీ లాకర్ లాంటిది. రెండవది దర్శనాలు, అంటే చూసే విధానాలు. ఇది దానికి పూర్తిగా ఆపోజిట్. ఇక్కడ ప్రతి ఐడియాని, ప్రతి సిద్ధాంతాన్ని కఠినమైన తర్కంతో, వాదనలతో, చర్చలతో టెస్ట్ చేసేవారు. ఒకటి జ్ఞానాన్ని కాపాడితే, మరొకటి అది మూఢనమ్మకంగా మారకుండా చూసుకుంది. ఈ రెండింటి మధ్య ఉన్న బ్యాలెన్సే ఐకేఎస్ యొక్క అసలైన బలం.
మరి ఈ ఓఎస్ మీద రన్నయ్యే సాఫ్ట్వేర్ లేదా యాప్స్ ఏంటి? ఉదాహరణకి న్యాయదర్శనముంది. అది మోడర్న్ లాజికల్ సిస్టమ్స్తో పోటీపడేంత పర్ఫెక్ట్ లాజిక్ని డెవలప్ చేసింది. వైశేషిక దర్శనం 2500 ఏళ్ల క్రితమే ప్రతి వస్తువు పరమాణువు అనే విడదీయలేని కణాలతో తయారైందని చెప్పింది. ఇది మోడర్న్ అటామిక్ థియరీకి చాలా దగ్గరగా ఉంది. ఇక సాంఖ్య మరియు యోగా దర్శనాలు మనసు, చైతన్యం గురించి చాలా లోతైన సైకలాజికల్ ఫ్రేమ్వర్క్లను ఇచ్చాయి. ఇవి కేవలం ఆధ్యాత్మిక ఊహలు కాదు, వాస్తవాన్ని విశ్లేషించడానికి తయారుచేసిన శక్తివంతమైన టూల్స్.
సరే, మనం ఆపరేటింగ్ సిస్టమ్ గురించి, దాని సాఫ్ట్వేర్ గురించి మాట్లాడాం. ఇప్పుడు ఆ సిస్టంతో క్రియేట్ చేసిన కొన్ని మైండ్ బ్లోయింగ్ యాప్స్ చూద్దాం.
ఈ మేధోచట్రం నిజ ప్రపంచంలో ఎలాంటి అద్భుతాలను సృష్టించిందో చూస్తే మనకు ఆశ్చర్యం కలగక మానదు. ఈ మూడు ఆవిష్కరణలను చూడండి. మొదటది మ్యాథ్స్, సున్నా మరియు దశాంశ వ్యవస్థ. ఇది లేకపోతే ఈరోజు కంప్యూటర్లే లేదు. రెండవది లింగ్విస్టిక్స్, పాణిని వ్యాకరణం, దాని 3000 ఆల్జీబ్రా లాంటి సూత్రాలతో ఈనాటి కంప్యూటర్ సైంటిస్టులు కూడా స్టడీ చేస్తున్నారు. మూడవది కంప్యూటర్ సైన్స్. క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలోనే పింగళుడు బైనరీ గణితాన్ని వర్ణించాడు. అదే నేటి డిజిటల్ ప్రపంచానికి పునాది. ఇవన్నీ వేరువేరు ఆవిష్కరణలు కావు, ఒకే మేధోవ్యవస్థ నుండి పుట్టిన పిల్లలు.
ఈ టైమ్లైన్ ఆ సిస్టమ్ పవర్ని చూపిస్తుంది. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో సుశ్రుతుడు 300కు పైగా సర్జికల్ ప్రొసీజర్స్ని వివరించాడు. క్రీస్తుశకం 5వ శతాబ్దంలో ఆర్యభట్ట భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్పి సంవత్సర కాలాన్ని దాదాపు ఖచ్చితంగా లెక్కించాడు. క్రీస్తుశకం 4వ శతాబ్దంలో ఢిల్లీలోని ఐరన్ పిల్లర్ని తయారు చేశారు. అది 1600 ఏళ్లుగా తుప్పుపట్టకుండా అలాగే నిలబడింది. ఇవన్నీ అదృష్టవశాత్తు జరిగినవి కావు, ఒక బలమైన సైంటిఫిక్ బేస్ మీద సాధించిన విజయాలు.
ఎంత పవర్ఫుల్ సిస్టమ్! దానంతట అదే మాయమైపోదు. దాన్ని కూల్చివెయ్యాలి, సిస్టమ్ని క్రాష్ చేయాలి. మరి అదెలా జరిగింది? కథలోని అత్యంత విషాదకరమైన భాగం ఇక్కడే మొదలవుతుంది. మొదటి దెబ్బ శతాబ్దాలుగా జరిగిన దండయాత్రలు, రాజకీయ అస్థిరత. ఇవి జ్ఞానాన్ని సజీవంగా ఉంచిన గురు శిష్య పరంపర అనే గొలుసును చాలా బలహీనపరిచాయి. ఆ గొలుసులోనే కొన్ని లింకులు విరిగిపోయినప్పుడు అపారమైన జ్ఞానం శాశ్వతంగా కనుమరుగైంది. కాని అసలైన చివరి దెబ్బ ఇది. థామస్ మెకాలే చెప్పిన మాటలు వినండి. వారి ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. బ్రిటిష్ విద్యా వ్యవస్థ ద్వారా భారతీయులను వారి మేధోపరమైన మూలాల నుండి, వారి ఆలోచనా విధానం నుండి పూర్తిగా వేరుచేయడం. ఇది కేవలం భాషను మార్చడం కాదు, మనసునే మార్చే ప్రయత్నం.
దీని ఫలితమేంటో తెలుసా? మన సైన్స్ని, మన టెక్నాలజీని, మన ఫిలాసఫీని వాటన్నింటినీ పురాణాలు, మూఢనమ్మకాలు అని ఒక మూలకు నెట్టేశారు. తరతరాల భారతీయులను వారి సొంత మేధో వారసత్వం నుండి, వారి ఆలోచనా మూలాల నుండి వేరుచేశారు. మన కథనే మనకు మర్చిపోయేలా చేశారు.
ఇప్పుడు మళ్ళీ మనం మొదట్లో అడిగిన ప్రశ్నల దగ్గరికి వద్దాం. ఆ ఇనుప స్తంభం ఒక మిస్టరీ కాదు, అది అడ్వాన్స్డ్ మెటలర్జీకి నిదర్శనం. యోగా ఒక ఎక్సోటిక్ ప్రాక్టీస్ కాదు, అది చైతన్యం గురించిన లోతైన సైన్స్ యొక్క అప్లికేషన్. ఈ విజయాలన్నీ యాదృచ్ఛికంగా వచ్చినవి కావు, ఒక ఏకీకృత తార్కిక జ్ఞాన వ్యవస్థ యొక్క ఫలితాలు. ఆ సిస్టమ్ను మనం అర్థం చేసుకోనప్పుడు దాని ఫలితాలు మనకు అద్భుతాలుగా లేదా రహస్యాలుగా కనిపిస్తాయి.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? పాతకాలానికి వెళ్ళిపోవాలా? అస్సలు కాదు. ఐకేఎస్ను తిరిగి కనుగొనడం అంటే గడియారాన్ని వెనక్కి తిప్పడం కాదు. ఇది ప్రపంచాన్ని చూడటానికి ఒక కొత్త కళ్లజోడును, ఒక కొత్త దృక్కోణాన్ని సంపాదించడం లాంటిది.
అసలైన పరిష్కారం ఇక్కడే ఉంది. చూడండి, ఆధునిక సైన్స్ ఒక మైక్రోస్కోప్ లాంటిది. అది విషయాలను విడదీసి లోతుగా చూడ్డంలో అద్భుతమైనది. భారతీయ జ్ఞాన వ్యవస్థ ఒక టెలిస్కోప్ లాంటిది. అది విషయాల మధ్య ఉన్న సంబంధాలను, కనెక్షన్స్ని చూడ్డంలో అద్భుతమైనది. ఈ రెండింటినీ కలిపినప్పుడు అత్యంత క్లిష్టమైన సమస్యలను కూడా పరిష్కరించగల ఒక సంపూర్ణ దృష్టి మనకొస్తుంది.
ఇది ఏ దేశానికో ఏ మతానికో సంబంధించిన విషయం కాదు. ఇది మానవాళి యొక్క మేధో వారసత్వం గురించి, ఒక శక్తివంతమైన ఆలోచనా విధానాన్ని, ఒక మానసిక టూల్ కిట్ను తిరిగి పొందడం గురించి. ఇది మనందరి వారసత్వం.
ఈ ఒక్క ఆలోచనతో ముగిద్దాం. 21వ శతాబ్దంలో భారతదేశం యొక్క గొప్ప ఆవిష్కరణ ఏదో ఒక కొత్త టెక్నాలజీ కాకపోవచ్చు. బహుశా తన అత్యంత పురాతనమైన టెక్నాలజీని, అంటే తన స్వంత ఆలోచన వ్యవస్థను మళ్ళీ కనుక్కోవటమే కావచ్చు కదా.